ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మన సాయి మనకి అందిస్తున్న సందేశం, బిడ్డ, నేను ఇస్తున్న సందేశం ఏమిటని నా సందేశం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి. ఈ సందేశం నీకు మహా ఆనందాన్ని కలిగిస్తుంది బిడ్డ. ఈ రోజున నీ చేతుల మీద పెట్టిన ఆహారం తినడానికి నేను మీ ఇంటికి వస్తున్నాను బిడ్డ. నాకు చాలా ఆకలిగా ఉందమ్మా. నేను పోయిన వారం కూడా నీ ఇంటికి వచ్చాను తల్లి. ఒక పక్షి రూపంలో మీ ఇంటికి వస్తే నువ్వు నాకు ఏమాత్రం కూడా ఆహారం పెట్టలేదు. నేను ఎంతగానో ఎదురు చూశాను, నా బిడ్డ నాకు ఆహారం పెడుతుంది అని చెప్పి. ఇంకా పెట్టకపోవడంతో నేను ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అందుకే ఈ వారం ఈరోజు నేను మళ్ళీ మీ ఇంటికి అయితే వస్తున్నాను బిడ్డ. నీ చేతుల మీదుగా నాకు ఆహారం పెట్టు. నువ్వు ఎక్కడ నన్ను గుర్తించబో అని నీకు నేను ముందుగానే తెలియచేస్తున్నాను. నువ్వు నాకు ఆహారం పెడతావు కదా తల్లి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా షేర్ అండ్ లైక్, సబ్స్క్రైబర్.